ఎస్ హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఒక్కసారి ఈ వీడియో చూడండి, దాని తర్వాత పూర్తి విషయాలు నేను మీకు తెలియజేస్తాను.
ముందుగా దేవుని బిడ్డలారా, ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం యాక్సిడెంట్ కాదని యావత్ క్రైస్తవ సమాజం అంతా ప్రగాఢ విశ్వాసంతో ఉంది. అది ఖచ్చితంగా ఎవరో ఆయనను హత్య చేసి ఒక డ్రామా క్రియేట్ చేసి ఆయన రాజమండ్రికి వస్తున్నాడు గనక అదే మార్గంలో ఆయనను యాక్సిడెంట్గా చిత్రీకరించాలని చూశారు. అందుకు తగ్గ సీక్రెట్స్ అన్నీ, అసలు ఈ పథకానికి ఈ పథకానికి నాంది, ఈ పథకం ఏ విధంగా పన్నారు, ఎలా ఎలా డ్రామా తిరిగింది అన్న ఆధారాలు, కీలకమైన ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. ఎక్కడివి బయట పెడితే పోలీసు వారి నుండి కానీ, ఆ దుండగుల నుండి కానీ మరి తప్పించుకునే ఆలోచన కానీ, లేదా మనకేదన్నా హాని తలపెడతారన్న ఉద్దేశంతో ప్రెస్ మీట్లోనే వీటిని ప్రొజెక్ట్ చేయాలని నేను సిద్ధంగా ఉన్నాను.
చూశారు కదా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వికేఆర్ గారు ఏం మాట్లాడుతూ ఉన్నారు అని అంటే, ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి హత్య వెనుక ఉన్న కీలకమైన ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. ఆయన రాజమండ్రి వస్తూ ఉన్నారు కాబట్టి ఆయనను హత్య చేసి మరి దానిని డ్రామాగా చిత్రీకరించారు, దానికి సంబంధించిన కీలక ఆధారాలు నా దగ్గర ఉన్నాయని చెప్పి మాట్లాడారు కదా. అయితే మరి అటు జాన్ పాల్ కూడా, సహోదరుడు జాన్ పాల్ కూడా మరి ఆయనది హత్య కాదు, మరి ఆయన మద్యం తాగి చనిపోయాడు, యాక్సిడెంట్ అయి చనిపోయాడు అని చెప్పి దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, మరి ఎంతోమంది ద్వారా నేను ఆధారాలు సేకరించిన తర్వాతే ఈ విషయాలు మాట్లాడుతున్నానని చెప్పి అక్కడ సహోదరుడు జాన్ పాల్ కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ విజయ్ కుమార్ చూస్తే దా అది హత్యే, మరి ఆ హత్యకు సంబంధించిన కీలక ఆధారాలు నా దగ్గర ఉన్నాయంటున్నాడు. అక్కడ జాన్ పాల్ అది యాక్సిడెంటే, దానికి సంబంధించిన కీలక ఆధారాలు నా దగ్గర ఉన్నాయంటున్నాడు. క్రైస్తవ సమాజాన్ని మీరిద్దరూ కలిసి ఎందుకు ఒక మరి ఆందోళనకు గురి చేస్తూ ఉన్నారని చెప్పి ఈ వీడియో పూర్వకంగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇద్దరు సహోదరులు కూడా మంచి జ్ఞానులు, మంచి దైవజనులు, దేవుని యొక్క పరిచర్యలో ముందుకు సాగుతున్నటువంటి మంచి వ్యక్తులు. అయితే నిజంగా చెడ్డవాడు మౌనంగా ఉంటే మంచిదే, కానీ మంచివాడు మౌనంగా ఉండడం వల్ల మరి సమాజానికి ఎంతో ప్రమాదం అని మనకందరికీ తెలుసు కదా. అలాగే మరి మీరిరువురు మౌనంగా ఉండడం వల్ల క్రైస్తవ సమాజం ఆందోళనలో ఉంది.
ఇప్పుడు కొంతవరకు జాన్ పాల్ గారు చెప్పిన దాంట్లో మరి చాలామంది నమ్మి నిజంగా ఆయన మద్యం తాగి యాక్సిడెంట్లో చనిపోయారు అనుకుంటా ఉన్నారు. అలాగే వికేఆర్ గారు చెప్పింది నమ్మి కొంతమంది ఆయన నిజంగా హత్య చేయబడ్డాడు, ఆ కీలక ఆధారాలను ఉన్నాయని చెప్తూ ఉన్నాడు కాబట్టి ఇక్కడ వైపు కూడా కొంతమంది ఉన్నారు. అటు ఇటు మరి క్రైస్తవ సమాజం ఎంతో ఆందోళనలో, గందరగోళంలో ముందుకు అడుగులు వేస్తూ ఉన్నారు. అయితే ఒకవేళ మీకు వికేఆర్ గారు ఆ వీడియోలో కూడా చెప్తూ ఉన్నది ఏంటంటే, పోలీసుల నుండి నాకు ఏదైనా ఇబ్బంది వస్తుందేమో అని చెప్పి నేను వెనకడుగు వేస్తూ ఉన్నాను అని చెప్పి అంటా ఉన్నాడు. అయితే ఇక్కడ వికే జాన్ పాల్ గారేమో మరి క్రైస్తవ సమాజానికి ఏమైనా చెడ్డ పేరు వస్తుందేమో అని చెప్పి నేను మరి వెనకడుగేస్తూ ఉన్నాను. క్రైస్తవ సమాజానికి ఎందుకు చెడ్డ పేరు వస్తుంది? ఒకవేళ ప్రవీణ్ పగడాల గారు తాగి చనిపోయాడని అంటే మీ దగ్గర నిజంగా ఖచ్చితంగా ఆధారాలు ఉన్నాయి అని అంటే, ప్రవీణ్ పగడాల గారు మద్యం తాగి యాక్సిడెంట్లో చనిపోయాడని అంటే మనిషికి, ప్రతి మనిషికి, మనము మనుషులం కదా, సహజంగా ప్రతి మనిషికి బలహీనతలు ఉంటాయి. బలహీనతలు మనిషికి ఉంటాయి కాబట్టి మనిషి తప్పు చేస్తే ఒక క్రైస్తవ సమాజానికి ఎందుకు చెడ్డ పేరు వస్తుందో ఒక్కసారి ఆలోచించండి. మీరు ఏదేదో ఊహించుకొని మరి అక్కడ వికేఆర్ గారు అయితే నా దగ్గర కీలకమైన ఆధారాలు ఉన్నాయని అంటున్నాడు, దాన్ని బయట పెడితే ప్రోజీ పోలీసుల నుంచి నాకు థ్రెడ్ వస్తుంది అని అంటారు. ఒకవేళ మీరు అలాగా భయపడుతూ ఉంటే అక్కడ ఆ ఆధారాలన్నీ మీడియాకి ఇవ్వండి. జేబీఎం ఛానల్ ఉంది, ఒకవేళ మీడియా వాళ్ళు అవి ప్రొజెక్ట్ చేయరని అంటే మరి జేబీఎం ఛానల్ వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తారు. ఇంకా చాలామంది ఛానల్స్ మీడియా వాళ్ళు ఖచ్చితంగా ప్రొజెక్ట్ చేస్తారు కదా, వాళ్ళని వాటిని చూపిస్తారు కదా. దాని ద్వారా క్రైస్తవ సమాజంలో ఉన్న గందరగోళము, ఆందోళన తొలగిపోతుంది కదా. ఏది నిజము ఏది అసత్యము అనేది తెలిసిపోతుంది కదా. ఇప్పుడు వికేఆర్ గారైనా ఆ ఎవిడెన్స్, ఆ కీలకమైన ఆధారాలు బయట పెడితే సరిపోతుంది కదా. క్రైస్తవుల్లో కొంత ఆందోళన తగ్గుతుంది కదా. అంటే క్రైస్తవుల్ని ఆందోళనకు గురి చేసి మీరు వీడియోలు చేసుకోవాలని చూస్తూ ఉన్నారా? మీ పాపులారిటీ పెంచుకోవాలని చూస్తూ ఉన్నారా? ఎందుకండి క్రైస్తవులను ఆందోళనకు గురి చేసి మీరు ఫేమ్ సంపాదించుకోవాలని చూస్తూ ఉన్నారా? జాన్ పాల్ గారు మీరైనా కానీ మీరు నిజంగా సత్య సేవ చేస్తూ ఉన్నారు, నేను దేవుని పక్షాన్ని నిలబడి పోరాడుతున్నాను, నేను సత్యం వైపు నిలబడే వ్యక్తిని అని మాట్లాడుతూ ఉన్నారు కదా. అలాంటప్పుడు సత్యం వైపు నిలబడి మాట్లాడే వ్యక్తి ఒక మనిషి చేసిన తప్పుకు క్రైస్తవ సమాజం అంతా బాధపడుతూ ఉంటే ఆ ఎవిడెన్స్ మీరు బయటకు చూపించడానికి మీకేంటి అభ్యంతరము, మీకేంటి ఇబ్బంది? ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ మీకు కూడా ఏదైనా థ్రెడ్ ఉందని భయపడుతూ ఉంటే మీడియాకి ఆ యొక్క మరి ఆధారాలు బయటికి ఇవ్వండి. మీడియాకి ఇస్తే ఆధారాలు మీడియా బయటకు పెడుతుంది కదా. ఒకవేళ పోలీసు వాళ్ళు మీ ఛానల్స్ ఏమైనా చేస్తారేమో అని మీరు భయపడుతూ ఉన్నారేమో, ఆ ఛానల్స్ పోతాయని భయపడుతూ ఉన్నారు. మీ ఛానల్లో బయట పెట్టకపోయినా ఆ మీడియాకి ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా బయట పెడతారు. మీడియా ఛానల్ ఎవరేం చేయలేరు కదా.
ఒక్కసారి ఆలోచించండి. మరి క్రైస్తవ సమాజాన్ని ఇంకా మీ యొక్క మౌనం ద్వారా గందరగోళానికి, ఆందోళనకు గురి చేసి మరి క్రైస్తవ సమాజ సమాజాన్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ఒకసారి ఆలోచించండి బ్రదర్ జాన్ పాల్ గారు, నిజంగా మీరు ఆ ఎవిడెంట్ బయటికి తీసుకురాకోకుండా, ఆ కీలకమైన ఆధారాలు బయటికి తీసుకురాకోకుండా మరి ప్రవీణ్ పగడాల గారు మద్యం తాగి యాక్సిడెంట్లో చనిపోయారని మాట్లాడుతూ ఉంటే ఎంతోమంది క్రైస్తవులు మీకు నెగిటివ్గా కామెంట్స్ పెడతా ఉన్నారు. ఎంత భయంకరంగా కామెంట్స్ పెడతా ఉన్నారో ఆ కామెంట్స్ మీరు చూస్తూ ఉన్నారో లేదో కానీ నేను ఆ కామెంట్స్ చదువుతూ ఉన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. కొంతమంది మిమ్మల్ని ఎంతో భయంకరంగా నీచంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ నీచమైన మాటలు పడాల్సిన అవసరం ఏంటి మీకని నేను అడుగుతా ఉన్నాను. ఒకసారి ఆలోచించండి. మీరు ఆ ఎవిడెంట్ బయటికి తీసుకొచ్చి పెడితే, మరి మీ దగ్గర ఉన్న ఆ కీలకమైన ఆధారాలు బయటకు పెడితే ఖచ్చితంగా అందరికీ తెలిసిపోద్ది కదా, నిజమేంటో నిర్ధారణ అయిపోద్ది కదా. అప్పుడు మిమ్మల్ని నిందించేవారు, మిమ్మల్ని దూషించేవారు కూడా మిమ్మల్ని ప్రేమిస్తారు కదా. నిజంగా జాన్ పాల్ అన్న చెప్తుంది సత్యమే అని అంటే మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా విశ్వసిస్తారు కదా, మీరు చెప్పేది సత్యమే అని అంగీకరిస్తారు కదా. ఒక్కసారి ఆలోచించండి. మరి వికేఆర్ గారు వికేఆర్ గారు కూడా అలాగే తన దగ్గర ఉన్న కీలకమైన ఆధారాలు బయటికి తీసుకుని వస్తే వికేఆర్ గారి పైన కూడా క్రైస్తవ సమాజానికి గౌరవం పెరుగుతుంది కదా. ఏది బయటికి ఇవ్వకోకుండా మీరు ఇరువురు కూడా అలాగా మాకు అన్నీ తెలుసు అని చెప్పుకుంటూ క్రైస్తవ సమాజాన్ని ఇంకా గందరగోళంలో ఆందోళన ఉంచితే క్రైస్తవ సమాజంలో చాలామంది మిమ్మల్ని గురించి అసభ్యకరంగా మాట్లాడుతూ ఉన్నారు. అది విషయం ఆ విషయాన్ని మీరు దయచేసి గుర్తించవలసిందిగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి ఈ విషయం పైన మీరు అతి త్వరగా స్పందిస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఓకేనా? Thank you. Praise the Lord.